జై వారాహి మాత. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో ఒక చక్కటి switch word గురించి తెలుసుకుందామండి. చాలామంది ఎన్నో కష్టాలలో బాధలతో ఉంటారండి. చాలామంది చాలా రకాల సమస్యలతో కూడా బాధపడుతూ ఉంటారు. వాళ్ళ మనసంతా అకలా వికలమైపోతుంది. అసలు వాళ్ళు ఏం చేయాలన్నా ఇంట్రెస్ట్ ఉండదు. అసలు ఎందుకు బతుకుతున్నాము, మాకెందుకు ఈ జీవితము, అసలు ఇలాంటి బతుకు ఎందుకు బతుకుతున్నాము అని చాలామంది చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారండి. వాళ్ళందరిలో కూడా కొత్త నూతన ఉత్సాహాన్ని నింపి మనకి చాలా మంచి జరిగేలాగా, అప్పులున్నా తీరిపోయే మార్గం చూపెట్టేలాగా, లేదా మన చేతికి డబ్బు అందేలాగా, మనం ఏదైనా పని చేస్తే అది సక్సెస్ అయ్యేలాగా మనలో కొత్త ఉత్సాహాన్ని నింపే ఒక పవర్ఫుల్ switch word, ఒక చిన్న పదం ఉందండి. దీన్ని కనుక మనం రోజు ఖాళీ సమయంలో తీరికున్నప్పుడల్లా అంటూ ఉంటే చాలా కొత్త ఉత్సాహము అనేది వెంటనే మనలో కలిగి మనము మంచి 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 పనులు చేసి మన జీవితంలో మంచి జరగాలి అనుకుంటే ఈ switch word అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియోలో అంతటి పవర్ఫుల్ యొక్క switch word గురించి తెలుసుకుందామండి. జనరల్గా మనము స్విచ్ వర్డ్స్ కూడా చాలా శక్తి అనేది ఉంటుందండి. అందుకే మనకి ఇంగ్లీష్ వాళ్ళు మంత్రాలు చదవలేరు కాబట్టి ఈ స్విచ్ వర్డ్స్ను ఉపయోగించి చాలా చక్కటి ఫలితాలను వాళ్ళు పొందుతూ ఉంటారండి. ఈ పదాలకు కూడా చాలా మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి. యూనివర్స్ కూడా మనకి చక్కటి సహకారము అందించాలి అంటే మనకి ఈ స్విచ్ వర్డ్స్ అనేవి చాలా చక్కగా పనిచేస్తూ ఉంటాయండి. ఈ స్విచ్ వర్డ్స్ని చదవటం వల్ల చాలామంది జీవితంలో గొప్ప గొప్ప మార్పులు కూడా జరిగి గొప్ప గొప్ప అద్భుతాలు కూడా జరిగినాయండి. అటువంటి చాలా మిరాకిల్ కలిగించే ఈ స్విచ్ వర్డ్ని కనుక మనం చదవటం వల్ల మనకు కూడా తప్పకుండా అసలు ఎందుకురా ఈ జీవితము, మనకి వద్దే వద్దు అనుకున్న జీవితంలో నుంచి ఒక కొత్త మలుపు మార్పులు తీసుకువచ్చి మనల్ని నూతనంగా ఉత్సాహంగా నింపి మనలో మళ్ళీ కోరికలు కలగజేసి మనం పరిగెత్తేలాగా ప్రతి పనిలో కూడా దిగ్విజయంగా మనకు లాభం వచ్చేలా చేయాలి అంటే ఈ switch word అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో అస్సలు అతిశయోక్తి లేదండి. కేవలం మనము బొనాంజా అనే స్విచ్ వర్డ్ని చదవటం వల్ల మనకి ఎంతో గొప్ప గొప్ప మార్పులు అనేవి మన జీవితంలో జరుగుతూ ఉంటాయండి. ఆ switch word మనకి బొనాంజా, బొనాంజా, బొనాంజా అనే ఈ స్విచ్ వర్డ్ని చదవటం వల్ల తప్పకుండా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా నిరాశ నిస్పృహలకు గురైన వారికి తప్పకుండా ఒక నూతన చైతన్యము అనేది వాళ్ళ యొక్క జీవితాల్లో కలిగి మంచి మంచి మార్పులు చోటు చేసుకొని మనం ప్రతి చేసే పని మీద మనకి శ్రద్ధ కలిగి దాని మీద విజయం సాధించేలాగా మన మనసు అనేది మారి తప్పకుండా మనకి మంచి మంచి విజయాలను అందించే switch word అండి. ఈ స్విచ్ వర్డ్ని మనము ప్రతి ఒక్కరూ కూడా చదవటం వల్ల వాళ్ళ జీవితంలో మంచి మంచి అద్భుతాలు అనేవి తప్పకుండా జరుగుతాయండి. కాబట్టి మనం కూడా ఒకసారి ప్రయత్నించి చూద్దామండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.